సరస్వతి నది పుష్కరాలకు స్వాగతం. ఈ సరస్వతి నది పుష్కర నిర్ణయం అనేది మే 15, 2025ని మొదలవుతుందండి. ఇది మే 26తో అంతం అవుతుందండి. మొత్తం ఈ 12 రోజుల్లోనే మనకి ఈ పుష్కర స్నానం అనేది ఉంటుందన్నమాట. కానీ ఇది ఏంటంటే 14వ తారీఖునే మనకు మొదలవుతుంది. కానీ అది రాత్రి కావటం వల్ల మనకి 15 నుంచి లెక్క అనేది మొదలైందన్నమాట. 14/5/2025 వైశాఖ శుద్ధ విధియ బుధవారం రాత్రి 10:35 దేవగురుడు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశం. ఈ ప్రవేశ సమయం రాత్రి కావడం వలన ఈ సరస్వతి నది పుష్కరాలు మరుసటి రోజు తెల్లవారుజాము నుండి అనగా మే 15, 2025 గురువారం సూర్యోదయాత్ పూర్వం నుండి సరస్వతి నదికి పుష్కరాలు ఆరంభమవుతున్నాయండి. అంటే ఇప్పుడు మనకి పుష్కరాల తేదీ మే 15 నుండి మే 26 వరకు అని వస్తుందండి. అయితే ఈ 12 రోజుల్లో సరస్వతి నదిలో సంకల్పపూర్వకంగా స్నానం ఆచరించి జప, దాన, తర్పణ, పిండ ప్రదానాదులు చేయటం వల్ల మన పితృదేవతలు సంతృప్తి చెంది వంశం అనేది వృద్ధి కలుగుతుందండి. మెయిన్ ఈ పుష్కర స్నానాలు అనేవి అందుకోసమే మనం చేస్తామండి, మన వంశాలన్నీ అభివృద్ధి చెందటం కోసం. అందువలన పితృదేవతలకి మనం తర్పణాలు చేయాలి కంపల్సరిగా. జ్ఞానానికి ప్రతీక అయిన దేవతా నది సరస్వతి నది వర్ణన మొట్టమొదట ఋగ్వేదంలో ప్రస్తావించబడిందండి. ఇది అంతర్వాహిని, చాలామందికి తెలిసిందే. సరస్వతి నది అనేది ఇదిగో ఇక్కడ ఉంది, అక్కడ ఉంది అని చెప్పడం ఇప్పుడే మాయమైపోయింది, ఇది అంతర్వాహినిగా వస్తుంది అని రకరకాలుగా చెప్తూ ఉంటారన్నమాట. ఋగ్వేద సరస్వతి సమృద్ధి మరియు జ్ఞాపక శక్తిని ప్రసరించే దేవతా నది అని అందరూ విశ్వసించేవారండి. అయితే ఈ పుష్కరాలు అనేవి మొన్న మనం మన గ్రామంలోని సరస్వతి నది కోసం చెప్పుకున్నాం, అక్కడ పుష్కర స్నానాలు బట్టి. ఇప్పుడు Prayag raj లోని triveni sangam అంటే గంగా, యమున, సరస్వతి. సరస్వతి అనేది అంతర్వాహినిగా ఇందులో ఉంటుంది, చాలామందికి తెలుసు. ఇది Prayag raj అంటే ఒకప్పుడు allahabad అని మనం చెప్పుకునేవారం కదా, ఇప్పుడు దాని పేరు కొత్తగా Prayag raj అని చెప్పి చెప్తున్నారు. అంటే గవర్నమెంట్ అనేది మార్చింది. దానివల్ల ఈ Prayag raj లోని ఇప్పుడు ఈ పుష్కర స్నానం అనేది ఇక్కడ కూడా చాలామంది చేసే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే రేటు బట్టి, తర్వాత స్థలం, ఎందుకంటే అక్కడికి సులువుగా చేరుకోవచ్చు. రైలు మార్గాలు కానీ బస్సు మార్గాలు కానీ అన్ని విధాల దేశం నలుమూలల నుంచి ఈ allahabad కి అంటే ప్రయాగ్రాజ్కి ఈ రైలు సదుపాయం అనేది బాగా ఎక్కువగా ఉందన్నమాట. దానితోడు కాశీకి దగ్గరలో కాబట్టి రెండు ఇక్కడ పుష్కర స్నానం అయిపోతుంది, అక్కడ కాశీ, అయోధ్య ఈ చుట్టుపక్కలన్నీ ఇంకా మంచి మంచి ఏరియాలన్నీ ఇక్కడ చూసే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ కూడా అందరూ ఎక్కువ స్నానాలు చేసే అవకాశం ఉందన్నమాట. పుష్కర స్నానం అనేది ఈ ప్రయాగరాజులో చేసే అవకాశం ఎక్కువగా ఉందండి. అయితే ఈ పుష్కర స్నానం అనేది ఒక దగ్గరే చేయాలని ఏం కాదండి. అందరూ ఏంటంటే పుట్టిన దగ్గరే మనం చేయాలి అని చెప్పేసి అనుకుంటారన్నమాట. పుట్టింది మొదలు అంతమైంది వరకు, అంటే కలిసింది వరకు, సంగమం వరకు ఈ మధ్యలో చాలా ఉంటుందండి ప్రవాహం అనేది. కాబట్టి ఆ నది తాలూకా ప్రవాహం అనేది ఎక్కడెక్కడ ఉంటుందో అన్ని దిక్కులా మనం చేయవచ్చు అన్నమాట. చాలామంది అదొక మూఢనమ్మకంగా పుట్టిన దగ్గరే చేయాలి, పుట్టిన దగ్గరే చేయాలి అంటే మంచిదే చేస్తే, కానీ ఈ ప్రవాహంలో ఎక్కడైనా నది అంతా ఒకటే కదా. ఈ సింధు నది, మిగతా గోదావరి నది, కృష్ణా నది ఎలాగ ఎక్కడెక్కడ అన్ని దిక్కుల పాయల దగ్గర చేస్తున్నారు కదా. అదేవిధంగా ఈ సరస్వతి నది తాలూకా ప్రవాహం అనేది అంతర్వాహినిగా చాలా దిక్కులో ఉందన్నమాట. మనకి కాళేశ్వరంలో ఉందని చెప్తారు, ప్రయాగరాజ్లో ఉందని చెప్తారు, గిరి సోమనాథ్లో ఉందంటారు, రిషికేశ్లో ఉందని చెప్పేసి చెప్తారు. ఇలా కాబట్టి ఇప్పుడు మనం ప్రయాగరాజ్ని ఎంచుకున్నాం కాబట్టి ఈరోజు ప్రయాగరాజ్ కోసం మనం మాట్లాడుకుందామండి. దేశం నలుమూలల నుంచి కూడా మంచి రైలు సదుపాయం అనేది ఈ allahabad కి ఉందన్నమాట. ప్రయాగరాజ్, allahabad రెండు గుర్తుపెట్టుకోండి. ALD అంటే మీకు allahabad అని వస్తుంది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ప్రయాగరాజ్ అంటే ప్రయాగ్ అని కొట్టుకుంటే మీకు వస్తుందన్నమాట. అంటే ఈ రైల్వే రిజర్వేషన్స్ అనేవి 2 నెలలకి మనకి కుదించేశారు, 4 నెలల నుంచి. కాబట్టి కొంచెం రిజర్వేషన్లకి మీరు గాబరా పడి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దానితో ఇక్కడ కుంభమేళ కూడా జరుగుతుందండి ఈ ప్రయాగరాజ్లోని. కాబట్టి చాలా పవిత్రమైన స్థలం అన్నమాట ఇది చెప్పుకోవడానికి. ఎందుకంటే గంగా, యమున, సరస్వతి 3 నదులు కలుస్తాయి అన్నమాట. అదేవిధంగా పక్కనే మనకి కాశీ, అయోధ్య ఇటువంటి మంచి మంచి ప్రదేశాలన్నీ కూడా ఉన్నాయండి. చిత్రకూట చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకటి ఒకటి నెమ్మదిగా చెప్పుకుందామండి. ఈ పుష్కర స్నానం అయిన తర్వాత మనం అక్కడక్కడ ఏమేమి దర్శించుకోవాలి, దేవాలయాలు ఏమేమి ఉన్నాయి అవన్నీ చూద్దామండి. ఇప్పుడు బిందు మాధవ టెంపుల్ అనేది ఒకటి ఉందండి, విష్ణుమూర్తిది. ఇది పంచమాధవల్లో ఒకటి మాట. అంటే 5 మాధవ స్వాములు, అందులో ఒకటి ప్రయాగరాజులో ఉంది, పక్కనే కాశీలోని ఇంకొకటి వేణుమాధవ అనేది ఒకటి ఉంది. అలా కుంతి మాధవ పిఠాపురంలో ఉంది. అలా మిగతా 2 కూడా మన దేశంలోనే ఉన్నాయండి. తర్వాత అలోపిదేవి, ఈవిడ 18 అంటే మహాశక్తిపీఠాల్లోని ఒకటి అలోపిదేవి, లలితాదేవి అంటారు. అక్కడ లలితాదేవి కూడా వేరుగా ఉన్నట్టు చెప్తుంటారు అన్నమాట. ఇది శక్తిపీఠం అండి. తర్వాత అక్కడ శృంగవర్పూర్ అనే ఒక ఊరు ఉందండి. అక్కడ ఒక ధామం ఉందన్నమాట. ఇది రామాయణానికి సంబంధించిన ఇతిహాసాలన్నీ కూడా మనకి అక్కడ కనపడతాయి అన్నమాట. కాబట్టి అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ఇది మిస్ అవ్వకుండా చూడండి.
శృంగవర్పూర్ ధామ్ అంటే అక్కడ ఎవరైనా చెప్తారన్నమాట. అది మనకి సుమారుగా 40-50 కిలోమీటర్ల దూరంలో ఉందండి అది. తర్వాత మంకమహేశ్వర్, అక్షయవట్, భరద్వాజ ఆశ్రమం, నాగవాసుకి టెంపుల్, పడిల మహాదేవ్, తక్షకేశ్వరనాథ్, సోమేశ్వర్ టెంపుల్, కళ్యాణీదేవి టెంపుల్, కౌమారీనాథ్ మహాదేవ్, హటకేశ్వర్నాథ్, ఇటువంటివన్నీ కూడా మనం అక్కడ చూసే అవకాశాలు ఉన్నాయండి. ఈ స్నానం అయిన తర్వాత ఈ దేవాలయాలన్నీ దర్శించుకొని నేను చెప్పిన శృంగవర్పూర్ ధామ్కి మాత్రం తప్పకుండా వెళ్ళండి. అదేవిధంగా మహాశక్తిపీఠం, ఆవిడ అలోపిదేవి, లలితాదేవి అంటారు, ఆవిడని కూడా దర్శించుకున్న తర్వాత ఆ చుట్టుపక్కల ఇంకేమేమి ఉన్నాయి వాటి కోసం ఇప్పుడు మళ్ళీ మనం చెప్పుకుందామండి. చూడండి, మీకు ఒక పిక్చర్ పెడుతున్నాను, మ్యాప్ పెడుతున్నాను. అక్కడ నుంచి కౌసాంబి చూడండి, 50 కిలోమీటర్ల దూరంలోని 50 అని చెప్పేసి మీకు ఒక సంఖ్య కనబడుతుంది. ఆ కౌసాంబి దగ్గర మీకు శీతలాదేవి మెయిన్ ఒక శక్తిపీఠం అన్నమాట. కరా అంటారు, కడా అంటారు అన్నమాట. ఆ ఏరియాలోనే ఒక 4-5 టెంపుల్ ఉన్నాయండి. అందులో శీతలాదేవి టెంపుల్ బాగా ఫేమస్ అన్నమాట అది. ఈ కౌసాంబిలో కూడా మీకు మంచి దేవాలయాలు ఉన్నాయి కాబట్టి అది కూడా చూసుకోవచ్చు మీరు. తర్వాత వారణాసి 121 అని కనపడుతుంది చూడండి, పక్కనే ఉందన్నమాట వారణాసి కూడా. అంటే allahabad నుంచి వారణాసి కూడా వెళ్ళి మీరు వారణాసిలో ఏమేమి దర్శించుకోవచ్చు అందరికీ తెలిసిందే కదా. కాశీ విశ్వనాథ్, విశాలాక్షి ఆవిడ మహాశక్తిపీఠం, అన్నపూర్ణాదేవి, సారనాథ్, ఇంకా అలా చాలా ఉన్నాయన్నమాట వారణాసి దగ్గర టెంపుల్. తర్వాత అదేవిధంగా ఆ వారణాసి దగ్గరలో మీర్జాపూర్ అని ఒకటి ఉంది చూడండి, వింధ్యావాసిని, ఆవిడ లక్ష్మీదేవి స్వరూపం అన్నమాట, మహాశక్తిపీఠం, ఆవిడ కూడా శక్తిపీఠం కాబట్టి ఆవిడని కూడా దర్శించుకోవచ్చండి. తర్వాత ఆ మధ్యదారిలోనే ఆ మీర్జాపూర్కి వారణాసికి తర్వాత ఈ Prayag raj కి మధ్యలోనే మనకి సీతామర్ది అనేసి ఒక స్థలం ఉంటుందన్నమాట. అంటే సీతాదేవి భూమిలోకి వెళ్ళిపోతుంది, ఆ స్థలాన్ని అంతటినీ కూడా సీతామర్ది కింద చెప్పుకుంటారన్నమాట. అక్కడ కూడా సీతాదేవి ఆలయం ఉందండి, అది కూడా చూడవచ్చు, అది కూడా మంచి స్థలం అన్నమాట. తర్వాత ఈ మీర్జాపూర్ అనేది allahabad నుంచి 92 కిలోమీటర్లు అన్నమాట అది. తర్వాత అయోధ్య అనేది ఇప్పుడు ఈ మధ్య మనకి రామ మందిరం ఒకటి కట్టారు కదా, చాలా పురాతనమైన స్థలం, రాముడు పుట్టిన స్థలం అయోధ్య. కాబట్టి ఈ Prayag raj నుంచి మనకి 168 కిలోమీటర్లు ఉందండి అయోధ్య అనేది. కాబట్టి మీరు నేరుగా అక్కడికి డైరెక్ట్గా వెళ్ళవచ్చు, తర్వాత కాశీకి రావచ్చు, లేదంటే కాశీకి వెళ్ళి అయోధ్యకు వెళ్ళవచ్చు. ఇలా ట్రయాంగిల్లో మీరు చేసుకోవచ్చు అన్నమాట. allahabad, వారణాసి, అయోధ్య మూడు కూడా ట్రయాంగిల్లో ఉన్నాయి కాబట్టి ఈ యాత్ర కూడా మీరు చేసుకోవచ్చండి.
ఒకవేళ మీకు ఎవరైనా సరే నైమిశారణ్యం చూడాలనుకోండి, లక్నో మీదుగా ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ నుంచి allahabad నుంచి 300 కిలోమీటర్లు అండి. ఈ నైమిశారణ్యం కూడా మీకు అందరికీ తెలిసిందే. విష్ణుమూర్తి తాలూకా స్వయంభూల్లోని అరణ్య రూపంలో ఉంటాడనమాట నైమిశారణ్యంలోని. అక్కడ కూడా ఒక శక్తిపీఠం ఉందండి, లలితా శక్తిపీఠం. అది కూడా మీరు చూడవచ్చు అన్నమాట అక్కడ. తర్వాత చక్రతీర్థం ఫస్ట్లో, ఎందుకంటే ఋషులు మునులు అందరూ కూడా భూమి మీద తపస్సు చేసుకోవడానికి ఎక్కడ స్థలం అంటే ఆ నైమిశారణ్యమే చూపిస్తారన్నమాట. అంటే మొట్టమొదటి ఋషులు అందరూ ఎవరైనా ఉన్నారు అనుకుంటే ఆ నైమిశారణ్యం దగ్గర స్టార్ట్ అయిందండి మనకి. తర్వాత చిత్రకూటం అని ఉంది చూడండి, 131 అంటే allahabad నుంచి Prayag raj నుంచి 131 కిలోమీటర్లు అన్నమాట. కోతి మూకలు అన్నీ కూడా అక్కడే ఉంటాయండి. భారతదేశంలో ఉన్న కోతులు అతి ఎక్కువ ఎక్కడ ఉన్నదంటే చిత్రకూటలోనే. మీకు అక్కడ చిత్రకూటలోని రాముడు వనవాసం చేసిన సమయంలోని ఆ స్థలంలో ఎక్కువ సమయం ఉన్నారండి. అదేవిధంగా చాలా ఎక్కువ ఆలయాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ కామత్గిరి అని ఒకటి ఉంటుందండి. ఆ కామత్గిరి చుట్టూ మనం గిరి ప్రదక్షిణ చేయాలండి. సుమారుగా ఒక గంటన్నర పడుతుందన్నమాట. తర్వాత రామ మందిరం కూడా ఇక్కడ ఉందండి. తర్వాత గుప్త గోదావరి ఒకటి ఉంది. తర్వాత స్ఫటికశిల, జానకి కుండు, భరత్ కుండు, హనుమాన్ ధార, అనసూయదేవి ఆలయం, ఇలా చాలా ఆలయాలు ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుంది కూడా స్థలం అంతా కూడా. కాబట్టి ఈ చిత్రకూట కూడా మీరు ఈ Prayag raj కి వెళ్ళటం వల్ల దర్శించుకునే అవకాశాలు ఉంటాయండి. అంతకుముందు ఎప్పుడైనా చూసి ఉండకపోతే ఈ చిత్రకూట ధామ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా మీరు మంచి మంచి ఆలయాలు ఉన్నాయి. అదేవిధంగా మందాకిని నది కూడా ఉంది, అక్కడ మీరు స్నానం చేయవచ్చు. కాబట్టి అన్నీ సక్రమంగా జరుగుతాయి అన్నమాట అక్కడికి వెళ్ళటం వల్ల. తర్వాత ఖజురహో అనే ఆలకించి ఉంటారు. చాలా మంచి మంచి ఆలయాలు ఉన్నాయన్నమాట అక్కడ. తూర్పు, పశ్చిమ, దక్షిణ మూడు రకాలుగా ఉంటుందన్నమాట. ఇది చత్తార్పూర్ జిల్లాలో ఉంది. అక్కడ allahabad నుంచి సుమారుగా 300 నుంచి 310 కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది అది. ఇక్కడ చాలా మంచి మంచి ఆలయాలు ఉన్నాయండి. శిల్ప సంపద ఎక్కువ మాట ఇక్కడ. తూర్పులో మీకు వామనాలయం, తర్వాత జానకి ఆలయం, తర్వాత ఒక 3 జైన మందిరాలు ఉన్నాయి. తర్వాత బ్రహ్మదేవుని ఆలయం ఉంది. అదేవిధంగా హనుమాన్ ఆలయం ఉందండి. అదే పశ్చిమంలో అయితే చౌసట్ యోగిని, 64 యోగినీలు అంటారు కదా, అది చౌసట్ యోగిని ఆలయం ఉంది. తర్వాత మహాదేవ ఆలయం ఉంటుంది, మాతంగేశ్వర్, చిత్రగుప్త ఆలయం, విశ్వనాథ ఆలయం, నంది ఆలయం, ప్రతాపేశ్వర్, పార్వతీ ఆలయం. దక్షిణాన్ని మీరు చూసుకుంటే చతుర్భుజ ఆలయం, ఇంకా చాలా చాలా మంచి మంచి ఆలయాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ ఖజురహో అనేది కూడా చాలా దగ్గరలోనే ఉంది. దానికి దగ్గరలో జబల్పూర్ ఉంటుందన్నమాట. జబల్పూర్లో కూడా మంచి మంచి ఆలయాలు ఉన్నాయి మీరు చూసుకోవటానికి.
అలాగే మీకు allahabad నుంచి 204 కిలోమీటర్ల దూరంలో మైహర్ సరస్వతీదేవి టెంపుల్ ఒకటి ఉందండి. ఇది సుమారుగా కొండమాట. ఇది మీకు 1010 మెట్లు సుమారుగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. సరస్వతీదేవి టెంపుల్లోని చాలా మంచి టెంపుల్ అన్నమాట ఇది. ఇక్కడ కూడా మీరు దర్శించుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఈ Prayag raj లో సరస్వతీ నది పుష్కర స్నానం చేయటం వల్ల ఇటువంటి మంచి మంచి ఆలయాలన్నీ కూడా దర్శించుకునే అవకాశం ఉంటుందండి. ఇకపోతే ఇంకా పాట్నా 483 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడ కూడా శక్తిపీఠం ఉందండి. బడి పటాన్ దేవి, చోటి పటాన్ దేవి అని చెప్పేసి అంటారన్నమాట. అదేవిధంగా పాట్నాలో ఇంకా చాలా ఆలయాలు ఉన్నాయి, కానీ ముఖ్యంగా అది పటాన్ దేవి టెంపుల్ ఉందన్నమాట. ఆ పేరు ప్రకారం పాట్నా అని వచ్చిందన్నమాట. తర్వాత 358 కిలోమీటర్ల దూరంలో గయా క్షేత్రం ఉందండి మీకు. గయా అంటే పాదగయ, నాభిగయ, శిరోగయ, అదేవిధంగా మాతృగయ, పితృగయ, అంటే 5 గయలు, పంచగయల్లోనే అదొకటి మాట. దీన్ని శిరోగయ అంటారన్నమాట. ఇక్కడే మీకు విష్ణుమూర్తి పాదం అంటే విష్ణుపాద టెంపుల్ అని చెప్పేసి చెప్తారన్నమాట. ఫల్గుని నది ఉంటుంది ఇక్కడ. అదేవిధంగా ఈ గయలోని మనకి శక్తిపీఠం, మహాశక్తిపీఠం, సర్వ మాంగళ్యదేవి అంటే ప్రతి ఆడవాళ్ళకి మాంగళ్యం కోసం నిలబట్టడానికి, మాంగళ్యం నిలబట్టడానికి, సౌభాగ్యంగా ఉండటానికి ఈ దేవిని కంపల్సరీ దర్శిస్తారన్నమాట. తప్పనిసరిగా దర్శించుకుంటే చాలా మంచిది. ఇది allahabad నుంచి మీకు 358 కిలోమీటర్ల దూరంలో ఉందండి. అంటే వారణాసి వచ్చిన వాళ్ళు ఇక్కడికి గయకి కూడా రావచ్చు అన్నమాట. లేదంటే అలా పాట్నా వెళ్ళవచ్చు, లేదంటే మీర్జాపూర్ రావచ్చు. ఇలా చుట్టుపక్కల చాలా ఉన్నాయండి చెప్పుకోవటానికి, ఒకటి కాదు, ఇన్ని టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీకు ఎన్ని చెప్పానో చాలా చెప్పుంటాను వాటికి. ఇది సరస్వతి నది పుష్కరాల తాలూకా రెండో విశేషం అండి. అంటే మొదటి విశేషం మన విలేజ్ కోసం చెప్పాను కదా, ఇది రెండో విశేషం అన్నమాట. Prayag raj, allahabad, Triveni Sangam, గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలుస్తాయి అన్నమాట. కాబట్టి ఇక్కడికి వెళ్తే ఎన్ని టెంపుల్స్ దర్శించవచ్చు అనేది చుట్టుపక్కల అన్నీ విత్ కిలోమీటర్స్తో కూడా మీకు చెప్పానండి. మంచి సౌకర్యం ఉన్నది, రోడ్లన్నీ కూడా రోడ్ సైడ్ బాగుంటుంది, రైల్వే మార్గాలు కూడా బాగుంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, 10 మందికి షేర్ చేయండి. Thank you. జై శ్రీమన్నారాయణ.